అందరికి నమస్కారం అండి. ఇప్పుడు మనం ఈ చూస్తున్నాం చూడు చేను, ఇది ఆల్రెడీ అల్లం పెట్టిన చేను చూడండి. అయితే ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం హొతిబి గ్రామంలో ఉన్నాము. మీరు చూస్తున్నది Raj farming, నేను మీ రాజ్ కుమార్. ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనతో పాటు రైతన్న దయానంద్ గారు ఉన్నారు.
నమస్తే నమస్కారం సార్.
నమస్తే జీ.
నమస్కారం.
నమస్తే అండి. ఇప్పుడు అల్లం ఇంత తొందరగా పెట్టిర్రు, ఎండలు కూడా కొడుతున్నాయి. అయితే మీరు ఎన్ని ఎకరాలు పెట్టారు అల్లం?
ఈ నాలుగు ఎకరం ఉంది సార్.
నాలుగు ఎకరాలు పెట్టేసారు. ఇప్పుడు ఎన్ని రోజులు ఈ పంట పెట్టేసి? ఇప్పుడు
ఈ పంట పెంచి ఈ ఐదు ఆరు దిన అయింది సార్. అది ఐదారు రోజు అయింది.
ఐదారు రోజులు అయింది. అంటే నీళ్ళు సరిపోతున్నాయి మీకు వాటర్?
సరిపోతుంది సార్ ఇప్పుడు సార్.
అంటే ఇంత తొందరగా పెట్టడానికి కారణం
కారణం అంటే ఈ కేరళ ఇత్తనాలు ఉంది సార్. అది కేరళ నుంచి ఫె కేరళ నుంచి తీసుకున్నావా, అది ఫిబ్రవరిలో తీసుకున్నావా.
అంటే విత్తనం కేరళ నుంచి తెచ్చారా?
ఎండాకాలంలో ఎట్లా అంటే వానాకాలంలో ఎక్కువ రోగం వస్తాయంటే ఈ ఎండాకాలంలో పెట్టినాం.
అంటే డైరెక్ట్ మీరు కేరళ నుంచి విత్తనం తెచ్చుకున్నారు.
కరెక్ట్.
అంటే మీకు వర్షాకాలంలో రోగం వస్తుందనే ఉద్దేశంతో ఇప్పుడే పెట్టుకున్నారనమాట.
ఇప్పుడు పెట్టినా వానాకాలంలో రెడీ అయిపోతాయి పంట,
మీరు అంటే జూన్ జూలై ఆగస్ట్ కల్లా మీకు రెడీ అయిపోతుంది.
రెడీ అయిపోతాయి, రోగం తక్కువ వస్తాయి,
మన తెగుళ్ళు వస్తున్నాయి వస్తున్నాయి కల్లా మీకు రెడీ అయిపోతుంది అనమాట.
రెడీ అయిపోతాయి సార్. అది మెయిన్
మీరు ఏమైనా తీసుకున్నా కానీ మీకు డబ్బులు వచ్చేస్తాయి.
దెబ్బలు వచ్చేస్తాయి, అదే మెయిన్. రోగం తక్కువ వస్తాయి, అదే ఆలోచన.
ఈ బెడ్ ఎంత డిస్టెన్స్లో పెట్టారు మీరు?
ఈ బేడ ఐదు ఫీట్కి కొద్దిగా తక్కువ ఉంది సార్.
ఇక్కడ చెప్పండి.
అది
ఈ బెడ్డుకు బెడ్డుకు బెడ్డుకు
బెట్ బెట్టు ఐదు ఫీట్కి తోడం తక్కువ ఉంది, నాలుగున్నర ఉంది.
కొంచెం నాలుగున్నర ఉంటుంది, నాలుగున్నర.
నాలుగున్నర ఉంది అది, నాలుగున్నర ఉంది సార్. హైట్ చేసినాం.
అందులో ఇట్లా ఇట్లా ఎంత పెట్టారు మన అల్లం కల్లంకు?
అల్లం అల్లంకి ఎనిమిది తొమ్మిది ఇంచు ఉందా, ఎనిమిది ఉంది.
ఒక ఫీట్ ఉంటుందా? అంటే ఒక ఫీట్కు కొంచెం తక్కువ ఉంటుంది అనమాట.
ఒక ఫీట్కి కొద్దిగా తక్కువ ఉంది. అయ్యి రెండు డ్రిప్ ఇచ్చినాం, రెండు లీటర్ ఇచ్చినాం.
రెండు లీటర్లు వేసారు. ఇట్లా రెండు లీటర్లు ఎందుకు వేసుకున్నారు? నీళ్ళు ఏమైనా తగ్గుతాయి అనే ఉద్దేశం. అంటే ఇక్కడ రెండు లైన్లు పెట్టారా మీరు అల్లం?
తగ్గితే అంటే రెండు రెండు లైన్లో ఉంది సార్. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి,
అంటే ఇక్కడ ఒక లైన్లో పెట్టారు.
ఈ లైన్లో ఒకటి. మళ్ళీ ఈ ఇత్తనాలు పెట్టిన
ఒక్క నిమిషం. ఇప్పుడు ఇక్కడ అల్లం ఉన్నది,
అల్లం ఉన్నాయి.
ఎర్రమట్టి ఉన్నది చూడండి, ఇక్కడ ఉన్నది. అది తొందరగా దొరకదు మట్టిలో పోతే. ఇక్కడ ఇట్లా పెట్టేసారు అనమాట అల్లం.
లోపలికి
ఇక్కడ మొలక, ఇది వేరు కూడా వస్తున్నది చూడండి, వేరు మొత్తం వేస్తున్నది,
మొలక కూడా కనిపి వేర్లు వస్తున్నాయి.
మొత్తం తడి చూడండి మొత్తం మంచిగా. అంటే ఇవి ఏం వేసారు మీరు? ఇది బెబ్బెర్లా?
అది పేపర్లో పెట్టినాం సార్. అది ఎండలా అది కంట్రోల్ అయిపోతే అంటే ఎండ కూల్గా ఉండి పెట్టినాం.
అంటే కొంచెం కూల్గా ఉండడానికి. మళ్ళీ వాడే కూడా వేసుకున్నారు కదా, ఈ వాడే ఎందుకు వేసుకున్నారు మొత్తం?
ఇవాడ అంటే డైరెక్ట్ ఎండ కొట్టలేదు అనేది సేఫ్టీ ఉంటుంది అంటే కట్టినది నీళ్ళ గురించి అట్లా మల్చింగ్ ఎక్క మెయిన్ అది
నీడ గురించి వేసుకున్నారు, మల్చింగ్ లెక్క. ఆ, అంటే ఈ నీడ వేసుకోవడం వల్ల అల్లానికి ఏం ఎఫెక్ట్ కాదనమాట, మొలకొచ్చినంత వరకు.
ఎఫెక్ట్ కాదు, డైరెక్ట్ సన్ పై పెట్టలేదు అట్లా.
ఆ, దీంట్లో ఎరువులు ఏమేమి వేసుకున్నారు?
ఎరువు అంటే అది డీకంపోజ్ చేసినాం సార్. అది ఆవుల ఎరువు తీసుకున్నాం, మళ్ళీ ఫేస్మెంట్ తీసుకున్నాం, కోడి ఎరువు తీసుకున్నాం, మొత్తం ఒక దగ్గర జమ చేసి కుప్ప చేసి మిక్సింగ్ చేసి మళ్ళీ ట్రైకోడర్మా సోడోమోనాస్ ఇచ్చేసి కలిపినాక మళ్ళీ ఒక నెల ఆరినాక మళ్ళీ ఈ చేనులో పెట్టినా అట్లా.
ఏది? ఆ, ఆహా. మొత్తం ఒక కుప్ప లెక్క చేసుకున్నారు. ఉమ్. ఆ. ఆహాహా. అంటే ఒక్క దగ్గర పశువుల ఎరువు, కోళ్ళ ఎరువు, ప్రెస్మేటు, మళ్ళీ ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇవన్నీ ఒక్క దగ్గర కట్ట చేసారనమాట.
కోడి సిమెంట్ మొత్తం సోడోమోనాస్ లిక్విడ్లా కుప్ప చేసి కలిపేసి కుప్ప చేసి
జేసీబీతో కలిపారు. ఆహా. ఒక్క నెల అట్లనే ఉంచారనమాట.
ఒక్క నెల అట్లనే ఉంది. ఆరు నెలకు మళ్ళీ బెడ్ల బెడ్ మీద ఇచ్చినాం, బెడ్ పైన ఇచ్చి లేదు బెడ్లో ఇచ్చినాం సార్.
బెడ్ పైన వేసారు. అంటే బెడ్ పైన వేసారా, నిండా చల్లుకున్నారు?
అది డైరెక్ట్ బెడ్లో బెడ్లో ఇచ్చేసి కొద్దిగా రోటర్ కొట్టేసి మళ్ళీ బెడ్ ఎక్కినాం.
బెడ్ బెడ్ ఎక్కించారనమాట.
బెడ్ ఎక్కి
ఆహా. ఇప్పుడు అల్లం పెట్టిన తర్వాత మళ్ళీ బెడ్ ఎక్కించారా?
అల్లం పెట్టినాక తొందరగా మన్ను ఎక్కినాం.
ఉమ్.
అది మన్ను
అల్లం పెట్టిన వెంటనే మట్టి మళ్ళీ లాక్కున్నారు అనమాట.
వెనకనే మన్ను ఎక్కినాం.
అంటే మనుషులతో ఎక్కించారా, మిషన్ తోటి?
లేదు లేదు మనిషి తోట
మనిషితోటి ఇట్లా పారలతోటి మట్టి ఎక్కించుకున్నారు అనమాట.
పౌడల మన్ను ఎక్కినది.
ఆహాహా. ఇప్పుడు పశువుల ఎరువు వేసుకున్నారు కదా, పశువుల ఎరువు వేసుకున్నాక మళ్ళీ రసాయనిక ఎరువులు ఏమైనా వేసుకున్నారా? బెడ్
ఇచ్చిన సార్. అది ఆపపిండి ఉందా, ఆపపిండి ఎకరానికి ఆరు సంచి, మూడు సంచి super granule super super phosphate అది కలిపేసి పలసకి ఇచ్చేసి మళ్ళీ అల్లం పెట్టిన, బెడ్ మీద పెట్టేసి మళ్ళీ అల్లం పెట్టిన
వేపపిండి ఒకటి, granule super, బెడ్ పైన ఇట్లా వేసుకున్నారనమాట. ఎకరానికి ఆరు బస్తాలు వేపపిండి,
ఆపపిండి. అది మూడు సంచి యాభై కిలోల సూపర్ గ్రాన్యువల్ బెడ్ పైన ఇచ్చిన సార్.
సూపర్ రెండు కలిపి బెడ్ పైన వేసుకున్నారనమాట.
అట్లా మెయిన్
ఇప్పుడు అల్లం విత్తనం ఉన్నది కదా, కేరళ నుంచి తెచ్చుకున్నామంటున్నారు. ఎకరాకు ఎన్ని కి క్వింటల్ వాడారు మీరు విత్తనం?
ఎకరానికి పది క్వింటల్ పెట్టినా సార్. అది పది క్వింటల్.
ఎకరాకు పది క్వింటల్ విత్తనం. ఎందుకు చాలా ఎక్కువ పెట్టారు మీరు?
అది ఎట్లా అంటే ఈ ఎండాకాలం ఉంది కదా, జర దగ్గర పెట్టినాం.
లావుగా ఉందా? ఆహా.
అది వేరే జగాల పది ఒక ఫీటు పది ఇంచుల పెడుతున్నా, ఎనిమిది ఇంచ తొమ్మిది ఇంచుల పెట్టిన.
ఆహాహా. కొంచెం డిస్టెన్స్ తగ్గించారు అనమాట, ఎండాకాలం పెడుతున్నారు కాబట్టి తగ్గించారు, తగ్గించి పెట్టారు.
చూడడం డిస్టెన్స్ తగ్గిన, డిస్టెన్స్ తగ్గిన కొద్దిగా అట్లా తగ్గించి పెట్టిన. ఎట్లా అంటే ఒక్కొక్క జగాల ఖరాబ్ అయిపోతే కూడా అది యూరియా కవరేజ్ చేస్తుంది, అట్లా దగ్గర పెట్టినాం
ఆహా. మీకు ఇప్పుడు ఎకరానికి ఎంత ఖర్చు వస్తుంది మొత్తానికి టోటల్
ఎకరానికి. ఇప్పుడు ఇత్తనాలకి రేట్ ఎక్కువ అందాజ అంటే ఈ సంవత్సరానికి విత్తనాలకి రే కేరళ సీడ్కి రేట్ ఎక్కువ ఉంది.
అందాజా? రేట్ ఎక్కువ ఉన్నది. ఇప్పుడు మీకు ఎంత రేట్ పడ్డది కేరళ నుంచి వచ్చేసరికి?
అది పన్నెండు వేల ఐదు వందలు పడింది క్వింటల్కి.
పన్నె పన్నెండు వేల ఐదు వందల క్వింటల్, అంటే ఇరవై ఐదు వేలకు పుట్టి పన్నెండు వేల ఐదు వందల క్వింటల్ పడ్డది అనమాట.
పుట్టి పుట్టి పడింది అది.
అంటే ఈ లెక్కన మీకు ఎకరానికి లాస్ట్ వరకు ఎంత ఖర్చు వస్తుంది మీకు?
లాస్ట్ దాకా ఇక ఫస్ట్ అది ఇప్పుడు ఫస్ట్ అంటే మూడు లక్షల తక్కువ మినిమం తక్కువ ఖర్చు వచ్చింది అది.
ఉమ్. ఆహా.
మళ్ళీ అది నాలుగు ఐదు నెలలు పోవాలి అంటే ఇంకా ఒక లక్ష ఖర్చు వస్తుంది.
అంటే ఈ నాలుగు ఎకరాలకు, నాలుగు ఎకరానికి
నాలుగు ఎకరాలు ఎకరానికి మూడు లక్షలు ఖర్చు వచ్చింది ఇటు ఈ రూకి విత్తనాలకి మొత్తం అది.
ఇప్పుడు ఇప్పుడు ఆ.
అయితే మీకు ఇట్లా ఎండాకాలంలో పెట్టుకుంటే బాగుంటుంది అంటారా, జూన్లో పెట్టుకుంటే బాగుంటుంది అంటారా?
అట్లా అంటే కేరళ అల్లం ఉంటే ఎండాకాలంలో పెడితే మంచిగా ఉంటుంది. లోకల్ ఇత్తనాలు ఉంటే ఏరియాలో అది ఇత్తనాలు ఉంటే అది మిరుగులా జూన్లో పెడితే బాగుంటాయి.
జూన్లో పెట్టుకోవచ్చు.
ఎట్లా అంటే ఇవి జర గట్టిగా ఉంటాయి. చలికాలంలో అక్కడ కేరళ నుంచి ఇక్కడ పెడితే జర వాతావరణంలో సెట్ అయిపోతుంది ఇక్కడ ఎండాకాలంలో మెయిన్ అది.
అంటే జనవరిలో తీస్తారనమాట అక్కడ
జనవరి ఫిబ్రవరిలో తీసుకోవాలి, తీస్తాం.
అల్లం తీస్తారు. తీసి మనకి ఇక్కడ వచ్చేసరికి మార్చిలో వచ్చేసింది అనమాట.
మా మార్చి అంటే ఏప్రిల్ ఫస్ట్లో పెడుతున్నాను.
ఏప్రిల్లో పెట్టుకున్నారు. మొత్తం నాలుగు ఎకరాలు పెట్టేసారు ఇప్పుడు.
నాలుగు ఎకరాలు పెట్టినప్పుడు
బెడ్లు కూడా చూడండి ఎంత హైట్ చేసుకున్నారు చూడండి.
హైట్ చూడదు.
ఇప్పుడు మళ్ళీ బెడ్ ఎన్ని ఎన్నిసార్లు ఎక్కిస్తారు మీరు మట్టి మళ్ళీ?
మళ్ళీ ఈ ములక వచ్చినాక ఒక డెబ్బై దిన అయిపోయినా మళ్ళీ మనిషి నుంచి ఒకసారి ఇస్తాం. మళ్ళీ ఒక నెల అయిపోయినాక మళ్ళీ మషిన్లో కొడతాం బేడ మనం ఎక్కిస్తాం. అది
ఇది మందులు ఎన్నిసార్లు స్ప్రే చేస్తారు మీరు?
అది చూస్తా సార్, వాతావరణం చూసి రోగం చూసి ఒక పది దినాలు పదిహేను దినాలు పది దినాలు మినిమం పది దినాలతో మందు కొడతాం. మళ్ళీ అవసరం ఉంటే డ్రిప్లో ఇడిస్తాం బలం మందు. అది ట్రిల్లర్స్ రావాలి అట్లా బలం మందు డ్రిప్లో కూడా వదులుతారు సార్.
డ్రిప్పులో కూడా వదులుతారా మీరు? వాటర్ సాలబుల్
ట్రిల్లర్స్ రావాలి, గ్రోత్ రావాలి బలంకి.
ఏమేమి వదులుతారు డ్రిప్పులో?
అది అది ఆర్గానిక్ బయో మందు ఇడుస్తున్నాం సార్ ఎక్కువ. జర కెమికల్ తక్కువ యూజ్ చేస్తున్నాం, అది ఆర్గానిక్ ఎక్కువ యూజ్ చేస్తున్నాం.
ఆర్గానిక్ ఏ కంపెనీ వాడుతున్నారు మీరు ఎక్కువ?
అది గ్రీన్ ప్లానెట్కి ఉందా, గ్రీన్ ప్లానెట్కి అది ఎట్లా అంటే అది వీల్ట్కి బాగా పని చేస్తున్నాయి.
గ్రీన్ ప్లానెట్ది వాడతారా?
మళ్ళీ ట్రిల్లర్స్ రావాలి, ట్రిల్లర్స్కి బాగా పని చేస్తున్నాయి, గ్రోత్కి బాగా ఉంటుంది అది.
అంటే మీకు దుంపకులు వేరుకులు కూడా రానట్ల చూస్తుంది అనమాట గ్రీన్ ప్లానెట్ది.
చూస్తున్నా చూస్తున్నాను సార్.
ఓకే అండి, మీ నంబర్ పెడతాము, ఎవరైనా ఉంటే సలహాలు ఇవ్వండి మా రైతులకు కూడా.
సరే సార్, పర్లేదు సార్, ఓకే.
ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు మన రైతన్న ముందుగానే ఈ కాలువ తీసుకున్నారు చూడండి జేసీబీ తోటి.
జేసీబీ తోటి తీసినాం. ఎట్లా అంటే
ఎందుకంటే ఇప్పుడు వర్షం పడ్డ నీళ్ళు ఒక్క చుక్క కూడా మనకు లోపలికి రావద్దు అనే ఉద్దేశంతో మొత్తం కాలువ తీసుకున్నారు చూడండి. దీనికి అంటే మీకు ఈ ఉద్దేశం ఏముంది తీయడానికి? మీరు
ఎట్లా అంటే ఈ ఆ చేను నుంచి ఈ చేనులో, ఈ చేను నుంచి లోపల అల్లంలో నీళ్ళు పోతాయి. అల్లంలో నీటు లోపల పోయినాక అల్లం ఖరాబ్ అయిపోతాయి సార్.
ఒక్కసారి వాటర్ పోయినంటే ఖరాబ్ అయిపోతుంది అనమాట.
ఒకసారి రెండుసార్లు లోపల పోతే అల్లం ఖరాబ్ అవుతుంది అంటే ఫస్టే ఈ డ్రిప్ వాడు నాలా చేసిన అది
ఇది చేసినందువల్ల వాటర్ మొత్తం ఇక్కడ వెళ్ళిపోతాయి అనమాట.
వాటర్ బయటికి పోతాయి, బయటికి వెళ్తాయి.
అంటే భూమిలో ఉన్న నీళ్ళు భూమిలోనే ఉంటాయి కాబట్టి ఇందులో ఉన్నాయి చేనులో ఉంటాయి, బయట నీళ్ళు రావద్దు లోపలికి, వచ్చినాయంటే పాడైపోతుంది అనమాట.
సరే, బయటికి నీళ్ళు రావట్లేదు లోపల.
ఇక్కడ చూడండి, మన రైతన్న ఎకరాకు ఎనిమిది నుంచి పది క్వింటాల విత్తనం వాడామని చెప్తున్నారు. బెడ్ వచ్చేసి నాలుగున్నర ఫీట్లు వాడారు. ఒక్క బెడ్కు వచ్చేసి రెండు డ్రిప్ పైపులు వాడారు చూడండి, డ్రిప్ పైపులు వాడారు. ఇందులో అలసంద,
అలా
ఈ అలసంద గుచ్చుకున్నారు చూడండి ఫీట్కి ఒకటి. ఇది ఇంకొక పది పదిహేను రోజుల్లో మనకు మొత్తం ఈ విధంగా వచ్చి మనకు చల్లదనంగా ఉంటుంది అనమాట అల్లానికి.
ఈ విధంగా
అల్లం కూడా బాగా మొలక శాతం కూడా బాగా రావడానికి ఇది కారణమవుతుంది చూడండి. మళ్ళీ అదే కాకుండా ఈ వాడే ఉన్నది చూడండి, చెరుకు వాడేది, చెరుకు వాడే కూడా మనకు నీడ గురించి చేసుకున్నారు. ఇక లోపల చూడండి ఎంత మంచి తడి తడి ఉన్నదనమాట మంచిగా.
ఇక ఎండాకాలం కూడా ఇట్లా చల్లగా లోపల ఏసీ లేక ఉంటుంది అల్లం. అదే ఉద్దేశంతో మనకు రైతన్న ఈ విధంగా వాడుకున్నారు చూడండి. ఓకే అండి, ధన్యవాదాలు. నమస్తే.
Okay okay okay.